దేవునిలో ఉన్న వారికి వర్తించే నిబంధనలు. సెకండ్ క్రానికల్స్ రెండో దినవృత్తాంతాలు ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. మీరు ఎప్పుడైనా గ్రహించారా? ఇంట్లో ఉన్న వాళ్లకు దొరికే ఆహారము, ఆహారం పెట్టే పళ్ళాలు, ఆహారం వడ్డించే విధానము, అందులో మనకుండే ఆహార పదార్థాలు వేరు. ఎవరైనా కనుక బయట గుమ్మం అవతల నిలబడి అమ్మా ఆకలైతుందని చెప్పి అడిగినప్పుడు వాడికి పెట్టే ఆహారము, పెట్టే పద్ధతి, పెట్టే పరిమాణము వేరు. సో దేవునిలో ఉన్నవారికి దొరికే అవకాశాలు, దొరికే ఆశీర్వాదం, వీటితో పాటు దేవుడు పెట్టే క్రమశిక్షణ వేరు. దేవుని సొంత జనాంగమని పేరు పెట్టబడిన వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ తమ జీవితాన్ని బయట ఉన్న వ్యక్తుల జీవితాలతో పోల్చుకోవద్దు. హల్లెలూయా. వాళ్ళకు దొరికే ఆశీర్వాదాలు, వాళ్ళకు దొరికే మేళ్ళు అవి ఎలాగైనా ఉండనివ్వండి, అవి మనకు అనవసరం. కానీ యేసుక్రీస్తుని రక్షకుని అంగీకరించిన తర్వాత దేవుని సొంత ప్రజలు, దేవుని సొంత జనాంగము, దేవుని సొంత సొత్తుగా మారిన తర్వాత నీకు చాలా నిబంధనలు వర్తిస్తాయి. అలాగే వాటితో పాటు చాలా మేళ్ళు, చాలా మేలుకరమైన వాగ్దానాలు కూడా వర్తిస్తాయి. హల్లెలూయా. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఫస్ట్ మాట ఏమంటున్నాడు, నా పేరు పెట్టబడిన జనుడు. అంటే నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తుని రక్షకుని అంగీకరిస్తావో అప్పుడు దేవుడు నీకు ఏం చేస్తాడంట, నీకు సొంత సపరేట్ పేరు పెడతాడంట. ఇతడు నా జనాంగం, ఇతడు నా సొత్తు. ఎప్పుడైనా తండ్రి తను కన్న కుమారుడు ఎప్పుడైనా తప్పు చేశాడు అనుకోండి, ఊరికనే పోనీ నాన్న అని చెప్పి వదిలేస్తాడా? అదే ఎవరైనా వీధిలో తిరిగే పిల్లాడు ఎవరైనా తప్పు చేస్తూ కనపడ్డాడు అనుకోండి, ఏంట్రా పని అని అంటాడు, కానీ వెళ్ళిపోనిస్తాడు. కానీ అదే ఏ సిగరెట్ తాగుతునో మందు తాగుతునో సొంత కొడుకు దొరికాడు అనుకో, వాడిని వీధిలో కొట్టడం మొదలు పెడితే ఇంటికి వచ్చేంత కొట్టుకుంటాడు, ఇంట్లో కూడా కొట్టడం కంటిన్యూషన్. సో దేవుని సొంత జనాంగంగా మారిన తర్వాత మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఎట్టి పరిస్థితులను మనలో చెడుతనం కనబడదు.